హలో అందరికీ, మీరు చూస్తున్నది Chinni Anandalu YouTube channel. జీవితంలో చిన్న చిన్న సంతోషాలను మీతో పంచుకునే నా ఛానల్.
హలో అందరికీ, ఈరోజు వీడియోలో పొటాటో ఫ్రైని క్రిస్పీగా, క్విక్గా, టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. టైం లేనప్పుడు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్న ఫ్రెష్ బంగాళాదుంపలు తీసుకొని ఈ సైజ్ పీసెస్ కింద కట్ చేసుకోండి. వాటర్లో వేసి two to three times wash చేసుకోండి. వాటర్ స్మోకీగా లేకుండా ట్రాన్స్పరెంట్గా వచ్చేంత వరకు కూడా వాష్ చేసుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ ఉప్పు వేసి నీట్గా వాష్ చేసుకోండి. వాటర్ లేకుండా మంచిగా డ్రైన్ చేసుకోవాలి. సాల్ట్ వాటర్లో కడగడం వల్ల పొటాటో పీసెస్ అనేవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. వాటర్ లేకుండా డ్రైన్ చేసుకొని ఒక పొటాటో పీసెస్ అన్నిటిని కూడా ఒక బౌల్లోకి వేసుకోండి. చిన్నప్పుడు పొటాటో ఫ్రై అంటే చాలా ఇష్టము. పొటాటో ఫ్రైని క్రిస్పీగా వచ్చిన తర్వాత ఎగ్ బీట్ చేసుకున్నా లేదంటే మెంతి ఆకుని కలుపుకున్నా కూడా పొటాటో ఫ్రై కాంబినేషన్తో బాగుంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని two to three tablespoons of oil వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పొటాటో పీసెస్ని యాడ్ చేసుకోండి. ఎటువంటి మసాలాస్ వేయకుండా ప్లెయిన్గానే క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారము, ఒక పావు టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోండి. ఎటువంటి మసాలాస్ వేయకుండా ప్లెయిన్గానే క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫస్ట్ కారం యాడ్ చేయడం వల్ల క్రిస్పీగా వేగకముందే మాడిపోతూ ఉంటాయి. ఇవన్నీ వేశాక లో ఫ్లేమ్లో అన్నీ ఒకసారి కలుపుకొని కొంచెం మసాలా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండీలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత వాటిలో ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు కూడా వేసుకోండి. పోపు దినుసులు అనేవి కొంచెం వేగిన తర్వాత కచ్చపచ్చగా దంచుకున్న ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోండి. కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. తర్వాత క్రిస్పీగా ఉన్న పొటాటో పీసెస్ని యాడ్ చేయండి. పొటాటో పీసెస్ అనేవి టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. క్రిస్పీగా పొడి పొడిగా ఉండే టేస్టీ బంగాళాదుంప ఫ్రై రెడీ. ఈ పొటాటో ఫ్రైని Sambar, rasam, pappu దేంతో అయినా సర్వ్ చేసుకున్న టేస్టీగా ఉంటుంది. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం Chinni Anandalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.